Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్లో upma pesarattu. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మా పెసరట్టుని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఉప్మా చేసుకోవటానికి మనకి కావలసినవి కట్ చేసి పెట్టుకున్న అల్లము, ఉల్లిపాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే జీడిపప్పు. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో మనం తాలింపు కోసం తీసి పెట్టుకున్నవన్నీ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పల్లీలు కానీ శనగపప్పును కానీ వేసుకోకూడదు. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వాటర్ వేసేసుకోవటమే. బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. యూజువల్గా ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటారు కదా ఒక గ్లాస్ సూజీకి. కానీ మీరు ఇందులో పెసరట్లో కాబట్టి కొంచెం ఉప్మా పలచగా ఉండాలి కాబట్టి ఒక గ్లాస్ సూజీకి 2.5 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది మరిగేలోపు మనము పెసరపప్పుని నీట్గా క్లీన్ చేసుకుని మిక్సీ చేసుకోవటానికి జార్లో కొంచెం అల్లము, మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, 2 స్పూన్స్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇందులోనే క్లీన్ చేసుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో సూజీని వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఉప్మా రెడీ కాబట్టి పెసరట్టు కోసము ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే బటర్ని పెట్టుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనము పెసరట్టుని వేసుకోవాలి.
ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. కొంచెం బటర్ వేయాలి. బటర్ వేయడం వల్ల పెసరట్టు చాలా టేస్టీగా వస్తుంది. ఇన్ కేస్ బటర్ లేకపోతే మీరు దీని ప్లేస్లో గీని కూడా వేసుకోవచ్చు. ఒక సైడ్ బాగా రోస్ట్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. దీని మీద కూడా ఇంకొంచెం బటర్ వేసుకోవాలి. బోత్ సైడ్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉప్మాని, ఆ ఉప్మాని తీసుకుని మధ్యలో ఉప్మాని పెట్టుకుని పెసరట్టుని క్లోజ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే upma pesarattu అది మన ఆంధ్ర స్టైల్లో రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. పెసరట్టు అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం ఉంటుంది కదా, అందుకే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.